మండలానికి సంబంధించి 55 బూత్ కన్వీనర్లు మరియు గ్రామం.
కార్యకర్తలను సమావేశమై ప్రతి 30 ఇళ్లకి ఒక బూత్ కమిటీ సభ్యుడికి కేటాయించడం, ఈ ప్రభుత్వం చేపడుతున్నటువంటి ప్రజా వ్యతిరేక కార్యక్రమాలను వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళడం, నవరత్నాల గురించి వివరించడం, ఓటర్ల లిస్టు గురించి మనం తెలియజేయడం. ప్రజలందరూ కూడా కేసీఆర్ గారికి పట్టం కట్టారు. చంద్రబాబు నాయుడు ఎగరతా పోయి హైదరాబాద్ అంతా తిరిగినా కాంగ్రెస్ పార్టీతో చేతులు కలిపి కేసీఆర్కే పట్టం కట్టారు. చంద్రబాబుకి ఏ పరిస్థితి కల్పించారో చూడండి. తెలంగాణలో గుడ్డలు ఇప్పేసి బట్టలోడు తీసి కొట్టి తరిమేశారు. ఆ ఫోటో మీకు చూపిస్తున్నాను. ఇది చంద్రబాబు నాయుడు పరిస్థితి. ఈ ఎత్తుబారుడికి ఆంధ్ర రాష్ట్రంలో దిక్కు లేదు, తెలంగాణలో దిక్కు లేదు, కానీ మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, ఛత్తీస్గఢ్లో ఈయనే ఓడించాడంట బీజేపీని. డబ్బులు మాత్రం బాగా బలంగా పంపించాడు. దాదాపు మనకొచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 2000 కోట్లే పార్టీ ఫండ్ కాంగ్రెస్కి చేర్పించాడు అనేది మనకున్న ఇన్ఫర్మేషన్. పంపించుంటాడు. అంటే రాజకీయంగా పదవి కోసం దేనికైనా అడ్డదారులు దొక్కే అలవాటు చంద్రబాబు నాయుడుకు ఉంది. ఈరోజు గుండు కొట్టి పంపించేసినారు తెలంగాణలో. అదే పరిస్థితి ఈ రాష్ట్రంలో చంద్రబాబుకు రాబోతుంది.
తెలంగాణలో ఇక్కడ ఓటర్స్ ఉండేవాళ్ళు 18 లక్షల దాకా ఉన్నారు. వీటన్నిటిని సవరించమని చెప్పి మేము వారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. ఆధార్ కార్డుతో లింక్ చేస్తామని అది పార్లమెంట్లో పాస్ చేయాలని పంపించారు లా డిపార్ట్మెంట్కి. అది కూడా జరగచ్చని ఆ ఎలక్షన్ కమిషనర్ గారు, చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారు అరోరా గారు బహుశా ఆయన చెప్పడం జరిగింది. ఇట్లాంటి ఎత్తుగడలు చేయడంలో మొనగాడండి చంద్రబాబు గారు. అందుకని మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంతకుముందు ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పినట్లే చాలా చాలా ఎత్తుగడలు ఉండే వ్యక్తి, చాలా చాలా మోసాలు ఆయన మదిలో విపరీతమైన మోస ఆలోచనలు ఉన్నాయి. చాలా తెలివిగల వ్యక్తి కదా, వాడు మామనే మోసం చేశాడు, మనం లెక్క పెడతాడండి. చేసినటువంటి దుర్మార్గాలు దురాఘాతాలు చెప్పాలంటే ఊహ అబ్బా రోజుల తరబడి చెప్పొచ్చు. అందువల్ల కొన్ని చోట్ల కొన్ని చెప్పుకుంటా పోతే చాలు మనము. అందువల్ల మనం జాగ్రత్తగా నడవాల్సిన అవసరం ఉందని కూడా నేను మనవి చేస్తున్నాను. మొన్ననే మేము అక్కడ చాలా చాలా ఎత్తుగడలు ఉంటాయి. ఎత్తుగడల్లో గొప్ప మహా మేధావి చంద్రబాబు గారు. ఆయన ఎత్తుగడలు మోసాలు అబ్బో చాలా చాలా గొప్ప వ్యక్తి అండి ఆయన. మొన్న ఢిల్లీలో మేము విజయసాయి రెడ్డి గారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, నేను, తిరుపతి ఎంపీ గారు, వీళ్ళందరం కలిసి చీఫ్ ఎలక్షన్ కమిషన్ కలిసాం.